రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా ramayampetలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో పరిస్థితి అధ్వానంగా తయారైంది. హాస్టల్ వద్ద కుక్కలు, ఎలుకలు స్వైర వ్యవహారం చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 9వ తరగతి చదువుతూ హాస్టల్లో నివాసం ఉంటున్న 12 మంది విద్యార్థులకి ఎలుకలు కరిచినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హాస్టల్ చుట్టుపక్కల పరిసరాలు కంపు కొడుతుండటంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. హాస్టల్ పరిసరాలు కుక్కలు సంచరిస్తూ తమపై దాడి చేస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పరిసరాలను శుభ్రం చేయడంతో పాటు కుక్కలు, ఎలుకలు లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మీకు కరిచినాయా? ఎక్కడ కరిచినాయమ్మా చూపించండి. ఇదంతా అదేనా?
ప్రాంతంలో ఉన్న TSWRS residential girls హాస్టల్లో ఇక్కడ చూసినట్టయితే గత రోజు 8 నుంచి 9 మంది బాలికలకు ఎలుకలు కరవడం అని కరిచింది. వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు. అంత అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగితే, వైస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు. పిల్లలకు చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు. బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వైస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకు ఉన్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు, నాకేం తెలియదు, నన్ను బలి చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే టాయిలెట్ కానీ మరుగుదొడ్లు కానీ చాలా విషమ పరిస్థితిలో ఉంది. అక్కడ క్లీనింగ్ అయితే ఏమాత్రం లేదు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు?
నా పేరు మోహన్.
పేట పట్టణంలో రెసిడెన్సీ స్కూల్, గర్ల్స్ స్కూల్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ స్కూల్ హాస్టల్ కానీ స్కూల్లో క్లీన్ సరిగా లేదు. అలాగే ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నాయి. మళ్ళీ పిల్లలకు కూడా ఎలుకలు కరచడం జరుగుతూ ఉంది. అలాగే ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ యజమానులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా శుభ్రంగా చేయటం లేదని సమాచారంతో ఇక్కడ మేము తెలియజేసి వచ్చాము. ఇక్కడ చూస్తే పరిస్థితి కూడా బాగాలేదు. చెత్తలు ఎక్కడి చెత్తలు అక్కడనే ఉన్నాయి. పిల్లల పరిస్థితి బాగాలేదని రావడం జరిగింది. అయితే ప్రిన్సిపాల్ కానీ టీచర్లకు కానీ తెలిస్తే మాది ఏం సంబంధం లేదు, మాకు సమాచారం లేదు అంటారు. పిల్లలు 12 మంది పిల్లలకు ఎలుకలు కరచడం జరిగింది. వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కు తొలగిపోవడం జరుగుతుంది.
ఏం పేరు?
నా పేరు భిక్షపతి.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.